మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే TULA RASI ఫ్యామిలీ అందరూ కూడా ప్రత్యేకించి welcome. TULA RASI వారికి సంబంధించి గురువు గారు మిథున రాశిలో సంచారం మొదలు పెట్టబోతున్న గురువు గారి యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది చూద్దాం. సో ఇక్కడ TULA RASI వారికి సంబంధించి మనం చూస్తే కనుక గురు భగవానుడు ఈ రాశి వాళ్ళకి నైన్త్ హౌస్లో ట్రాన్సిట్లోకి వస్తూ ఉన్నారు. మే పదిహేనో తారీఖు నుంచి కూడా చాలా వరకు ఈ రాశి వాళ్ళకి సంబంధించి అష్టమ గురు దోషం పోయి భాగ్యంలో గురువు గారి యొక్క సంచారం మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా అష్టమ గురుడి వల్ల చాలా వరకు ఈ రాశి వాళ్ళకి సంబంధించి Jupiter is the planet of expansion. పైగా లాంగ్ రన్గా ఒక స్థానంలో సంవత్సరం తరబడి ఉంటూ ఆ స్థానాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తారు. ఎయిత్ హౌస్ అనేది యాక్చువల్గా ఇక్కడ మెంటల్ టెన్షన్స్ కావచ్చు, సమ్ యాంగ్జైటీస్ కావచ్చు. సో ఇక్కడ కొన్ని డిస్రెస్పెక్ట్స్, మన మీద గౌరవం తగ్గే కొన్ని సిచ్యువేషన్స్, పరిస్థితులు, పరిణామాలు జరగటం కావచ్చు. ఇవన్నీ కూడా ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు మే నుంచి కూడా గురువు గారి యొక్క ట్రాన్సిట్ ఇక్కడ TULA RASI వారికి ఎయిత్ హౌస్లో మొదలైందో, సో ఎయిత్ హౌస్ని ఎక్స్పాండ్ చేసుకుంటా చాలా వరకు కూడా కొంత యాంగ్జైటీస్, వీటిని టెన్షన్స్ వీటిని పెంచుతూ ఉండడం. సో అలాగే మంచి జరగదా అంటే ఎయిత్ హౌస్లో ఎయిత్ హౌస్కి సంబంధించిన మంచి జరుగుతుంది. సమ్ సడన్ సడన్ వెల్త్ కావచ్చు, ఆర్ ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తుల నుంచి కావచ్చు, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ నుంచి మంచి జరగడం కావచ్చు, ఇది కూడా ఉంటుంది. బట్ ఎయిత్ హౌస్ ఎంతైనా కూడా ఉద్యోగానికి సంబంధించి అయినా, ఫైనాన్షియల్కి సంబంధించి అయినా, సో అలాగే కొన్ని కొన్ని పరిస్థితుల్లో డిస్రెస్పెక్ట్, మనం మనం అంటే గౌరవం తగ్గే పరిస్థితులు ఏర్పడమైనా ఇలాంటివి చాలా ఒడిదొడుకులు ఉంటూ ఉంటాయి. బట్ ఇప్పుడు దేవగురు ఆయన నైన్త్ హౌస్లోకే సంచారంలోకి రావటం, గురువు గారి యొక్క ఈ యొక్క సంచారం ఏదైతే ఉందో నైన్త్ హౌస్ అనేది గురుస్థానాన్ని రిప్రజెంట్ చేస్తుంది, గురువుల స్థానాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అలాంటి హౌస్లోకే గురువు గారు ఎంట్రీ అవటం ఇంకేం చెప్పాలి. నైన్త్ హౌస్ అంటేనే నైన్త్ హౌస్ రిప్రజెంట్స్ గురూస్.
సో అది ఫాదర్ కావచ్చు, అందరికీ నాన్నే మొదటి గురువు అవుతారు జనరల్గా. సో అలాగే మెంటర్స్ కావచ్చు, మీకు ఎవరైతే బాగా లైఫ్కి సంబంధించి లీడ్ చేయడానికి సంబంధించి చక్కగా ఒక మెంటర్స్ లాగా మీకు పనిచేస్తారో వాళ్ళకి సంబంధించిన హౌస్ కావచ్చు. అలాగే మీకు ఒక గురుస్థానంలో మనం ఏదైతే చెప్పుకుంటామో అది నైన్త్ హౌస్గా మనం చెప్పుకుంటాం. అలాంటి స్థానంలోకే గురువు వస్తున్నారు. కాబట్టి ఇక్కడ నైన్త్ హౌస్లో గురువు గారు రాక ముందు ఇక్కడ హయ్యర్ లెర్నింగ్స్కి సంబంధించి ఇక్కడ ఏదైతే హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ అన్ని గురువు గారు తీసుకొచ్చే ఆస్కారాలు ఉంటాయి. మీ స్పిరిచువలిజం చాలా వరకు పెరిగే ఆస్కారాలు ఉంటాయి. ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించిన హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి అయినా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఎక్స్పాండ్ అవటం. Ninth house house of the house of the fortune and luck. So ఎప్పుడైతే ఈ ఫార్చ్యూన్ అండ్ లక్ హౌస్లోకి గురువు గారు ట్రాన్సిట్ అవుతున్నారో అప్పటిదాకా ఎయిత్ హౌస్లో ట్రాన్సిట్ వరకు కూడా మీకు ఎటు పాలుపోని సిచ్యువేషన్స్లా ఉంటూ ఉంటుంది. కానీ ఈ మే పదిహేను తర్వాత నుంచి గురువు గారు నైన్త్ హౌస్లో ట్రాన్సిట్ TULA RASI వాళ్ళకి రావటం వల్ల వెరీ గుడ్ ట్రాన్సిట్. ఇక్కడ డెఫినెట్లీ పదమూడేళ్లుగా కష్టపడుతూ ప్రమోషన్ గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్ అనేది మీ పడిన కష్టానికి తప్పకుండా ఈ సమయంలో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రొఫెషనల్ గ్రోత్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఉద్యోగానికి చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ టైంలో నాకు లక్ కలిసి వస్తే బాగుండు, కొంచెం అదృష్టం కలిసి వస్తే బాగుండు అనుకునే పరిస్థితులు ఏవైతే ఉంటాయో సో దానికి సంబంధించి అది మీరు ఎడ్యుకేషన్ రీత్యా ఎక్కడికన్నా అబ్రాడ్ కానీ ఫారెన్ కానీ వెళ్ళి చదువుకోవాలనుకున్నా, సో ఉద్యోగం రావాలి, మంచి ఉద్యోగం వస్తే బాగుండు అని అనుకున్న ఎంతో కొంత డెఫినెట్గా ఈ ఫార్చ్యూన్ అండ్ లక్ హౌస్లో జూపిటర్ ఎక్స్పాన్షన్ ఇంట శుభకార్యాలు జరిగే విధంగా మీ యొక్క లక్ అండ్ గ్రోత్ని పెంచే విధంగా ఇక్కడ ఆయన చాలా వరకు మీకు హెల్ప్ చేస్తారు. అలాగే ఇక్కడ జూపిటర్ ఎప్పుడైతే నైన్త్ హౌస్లో ఆయన ట్రాన్సిట్లో ఉంటూ ఉన్నారో, ముఖ్యంగా TULA RASI వాళ్ళకి సంబంధించి నైన్త్ హౌస్ నుంచి ఆయన యొక్క ఆస్పెక్ట్ ఏదైతే ఉందో, ఫస్ట్ నైన్త్ హౌస్ నుంచి ఆయన aspect nine ten eleven twelve one first house మీద మీ రాశి మీద గురువు గారి ఆస్పెక్ట్ ఉంటుంది. ఫస్ట్ గురువు గారి ఆస్పెక్ట్ ఆయన దృష్టి మీ రాశి మీద ఉండటం వల్ల Jupiter is a planet of optimistic planet. Optimistic planet అవటం వల్ల జూపిటర్ చక్కగా మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ, మీలో ఏదైనా అప్పటి వరకు ఉన్న నిరాశావాదం కానీ, పెసిమిస్టిక్ ఆలోచనలు కానీ పోయి కొంచెం ఒక will power enable అవటం, మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగటం, ఆల్రెడీ శని దృష్టి కూడా ఈ రాశి వాళ్ళకి మనం చూస్తే కనుక డైరెక్ట్ ఫిఫ్త్ హౌస్ మీద ఉంటూ ఉంది శని, థర్డ్ హౌస్ మీద ఉంటూ ఉంది శని దృష్టి TULA RASI వాళ్ళకి. బట్ ఈ టైంలో గురువు గారి దృష్టి ఏదైతే రాశి మీద ఉందో చక్కగా మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగే విషయంలో అయినా అండ్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అష్టమ గురు దోషం వల్ల కలిగిన ఎన్ని హెల్త్ ఇష్యూస్ అవి కొంచెం చక్కగా ఇప్పుడు కొంచెం తగ్గడం, మెయిన్లీ అది ఏంటంటే గ్యాస్ట్రిక్ కానీ గ్యాస్ సంబంధించి, సో డైజెషన్కి సంబంధించి, ఎనీ స్టమక్ ఇష్యూస్కి సంబంధించి, ఇంకా ఇతరత్ర ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గురువు గారి యొక్క దృష్టి రాశి మీద ఉండటం వల్ల నైన్త్ హౌస్ నుంచి తప్పకుండా తప్పకుండా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చాలా బాగా మీరు ఇక్కడ మీకు ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కూడా వచ్చే ఆస్కారాలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ యొక్క రాశి వాళ్ళకి గురువు గారి యొక్క గురు దృష్టి ఈ రాశి మీద ఉండటం డెఫినెట్గా మీ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి మీ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి ఇది చాలా బాగా ఉపయోగపడే ఆస్కారాలు ఉంటాయి. అలాగే నైన్త్లో ఉన్న గురుడు డైరెక్ట్ ఆస్పెక్ట్ థర్డ్ హౌస్ మీద ఉంటుంది. థర్డ్ హౌస్ ధనురాశి, ఆయన ఓన్ హౌస్ని ఆయన చూసుకుంటున్నారు. మేజర్గా ఆయన ఓన్ హౌస్ ఏదైతే ఉందో ధనుర్రాశిని, ఆ ఓన్ హౌస్ని గురువు గారు చూసుకుంటున్నారు. ఈ నైన్త్ హౌస్ నుంచి డైరెక్ట్ ఆస్పెక్ట్ థర్డ్ హౌస్ మీద ఉండడం వల్ల చాలా వరకు కూడా థర్డ్ హౌస్కి సంబంధించి మీ సిబ్లింగ్స్ యొక్క హెల్ప్ పెరుగుద్ది, మీ కోవర్కర్స్ యొక్క హెల్ప్ పెరుగుతుంది. అలాగే ఈ థర్డ్ హౌస్ మీద ఆస్పెక్ట్ ఏదైతే ఉందో ఆయన ఓన్ హౌస్ని ఆయన చూసుకోవటం వల్ల నైన్త్ హౌస్ నుంచి ముఖ్యంగా మీ స్కిల్స్ పెరుగుతాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. అలాగే మీ సర్వెంట్స్ నుంచి కూడా చక్కగా మీకు మంచి హెల్ప్ దొరకటం, టైమ్లీ హెల్ప్ దొరకటం. నైన్త్ అండ్ థర్డ్ రెండు కూడా journeys related, short journeys or long journeys. But ఈ షార్ట్ జర్నీస్ వల్ల కానీ లాంగ్ జర్నీస్ వల్ల కానీ టైం వేస్ట్ కాకుండా ఉపయోగపడే విషయాల గురించే షార్ట్ జర్నీ కానీ లాంగ్ జర్నీ కానీ మీరు చేసే ఆస్కారాలు, దాని త్రూ మీకు ఏదైనా చక్కగా ఉపయోగపడే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే నైన్త్ హౌస్ నుంచి పరాక్రమ స్థానాన్ని గురుడు చూస్తాడు. థర్డ్ హౌస్ రిప్రజెంట్స్ పరాక్రమ స్థానం. ఆయన ఓన్ హౌస్, ఓన్ హౌస్లో గురుడి యొక్క సొంత ఇంటిని గురువు గారు చూసుకోవటం వల్ల మనం ఇందాక చెప్పుకున్నట్టు Jupiter is a planet of optimism. Third house అనేది ఇక్కడ ధనుర్రాశి అయింది. సో మంచి కరేజియస్గా, మంచి పరాక్రమంతో, చేసే పనిలో మంచి విల్ పవర్తో, మంచి ధైర్యంతో మీరు నిలబడేటట్టు ఈ నైన్త్ హౌస్లో గురుడి యొక్క ఆస్పెక్ట్ థర్డ్ హౌస్లో ఉండటం. ముఖ్యంగా third house is our self efforts. మనం ఒక ఏ విషయం గురించి అయితే ఎక్కువ కష్టపడుతుంటామో ఆ విషయానికి సంబంధించి ఫలితం రాకపోతే కష్టపడడానికి ఏం ఉపయోగం? బట్ ఇక్కడ నైన్త్లో గురుడు ఉన్నాడు, థర్డ్ హౌస్ చూస్తున్నాడు. ఏ విషయం మీద అయితే మీరు కష్టపడతారో, ఏ విషయం మీద అయితే మీరు సెల్ఫ్ ఎఫర్ట్ పెడతారో ఆ విషయంలో మీకు గ్రోత్ తప్పకుండా ఉంటుంది. ఆ ninth house is the house of publication. Third house is writing, ninth house is publication. మీరు అప్పటిదాకా రాసుకున్న రైటింగ్స్ కావచ్చు, అప్పటిదాకా ఉన్న మీ స్కిల్స్ కావచ్చు, ఇవి ఆన్ స్క్రీన్ మీదకి వెళ్ళడానికి చాలా వరకు ఇక్కడ TULA RASI వాళ్ళకి this is the best టైంగా మనం చెప్పచ్చు. లైక్ గురువు గారు నైన్త్ నుంచి నైన్త్ ఆస్పెక్ట్ ఫిఫ్త్ హౌస్ చూస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ ఈ ట్రాన్సిట్లో రాహు కుంభంలోకి వస్తారు, శని మీనంలోకి వెళ్తారు, గురుడు మిథునంలోకి వస్తాడు. అన్ని చేంజెస్ జరుగుతున్నాయి ఇక్కడ కదా. చూస్తే రాహు కూడా పంచమ స్థానంలో ఉంటున్నారు. సో పంచమ స్థానంలో రాహు రావటం వల్ల జనరల్గా సంతానానికి కానీ, మీ ఎడ్యుకేషన్కి కానీ, అండ్ మీ ఎక్స్పెక్టేషన్స్, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో రాహు ఇన్ కేస్ ఏమన్నా కొంత నెగిటివ్ చేయాలనుకున్నా గురుడి యొక్క ఆస్పెక్ట్ నైన్త్ హౌస్ నుంచి నైన్త్ ఆస్పెక్ట్ ఫిఫ్త్ హౌస్ మీద ఉండటం వల్ల ఫిఫ్త్లో ఉన్న రాహు నాలెడ్జ్ని, ఫిఫ్త్లో ఉన్న రాహు ట్రాన్సిట్ని ఆయన ఒక పాజిటివ్ వేలో మోటివేట్ చేస్తా, సో రాహు యొక్క నాలెడ్జ్ని ఫిఫ్త్ హౌస్కి సంబంధించి ఆయన గురువుగారు పాజిటివ్ వేలో ఆ యొక్క రాహు ఎనర్జీని ఇక్కడ మీకు ప్రాపర్గా యూజ్ అయ్యేటట్టు చేస్తూ ఉంటారు. సో దీనివల్ల అనవసరంగా ఇన్వెస్ట్మెంట్స్లో అనవసరంగా ఏదైనా పెట్టి పోగొట్టుకోవటం కానీ, సంతానపరంగా ఏదైనా చిన్నపాటి సంతానానికి సంబంధించిన విషయాల్లో సంతానం కోసం చూసే వాళ్ళకి రాహు వల్ల ఏమైనా ఇబ్బందులు కలిగినా, ఎడ్యుకేషన్ పరంగా ఓవర్ టాలెంటెడ్ అయిపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, ఇలాంటివన్నీ కూడా న్యూట్రలైజ్ అయ్యి గురువు గారి ప్రొటెక్షన్ ఉండటం వల్ల fifth house ninth from the ninth ఆయన ఫిఫ్త్ హౌస్లో ఆయన యొక్క ఆస్పెక్ట్ ఉండటం వల్ల ఎడ్యుకేషన్లో కూడా రాహు ఇచ్చే ఎనీ నెగిటివ్ ఎఫెక్ట్స్ని న్యూట్రలైజ్ చేస్తాడు. అండ్ ఇక్కడ fifth house is the house of creativity. మనం చూపించే క్రియేటివిటీకి సంబంధించి నైన్త్ హౌస్ నుంచి చక్కగా భాగ్యస్థానం నుంచి, హౌస్ ఆఫ్ లక్ నుంచి, గురుస్థానం నుంచి గురుడు ఫిఫ్త్ హౌస్ నుంచి వస్తున్నాడు కాబట్టి ఫిఫ్త్ అండ్ నైన్త్ రెండు ఎడ్యుకేషన్ రిలేటెడ్ హౌసెస్.
సో ఇక్కడ తప్పకుండా ఎడ్యుకేషన్ పరంగా ఈ గురువు గారి యొక్క ఆస్పెక్ట్ చాలా వరకు మంచి చేయడానికి ట్రై చేస్తుంది. క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే ఉంటారో క్రియేటివ్ ఫీల్డ్స్లో మీ వర్క్లో క్రియేటివిటీ ఉంటే కనుక తప్పకుండా ఇంకా మీ నాలెడ్జ్ని పెంచి ఆ క్రియేటివిటీని డెవలప్ చేస్తాడు చక్కగా. అలాగే ఎవరికైతే పిల్లలు ఉంటారో వాళ్ళ పిల్లల గ్రోత్, వాళ్ళ పిల్లలకి సంబంధించి కొంచెం పాజిటివ్ రిజల్ట్స్, వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ని పెరగడానికి సంబంధించి కానీ ఈ టైంలో పిల్లలకి సంబంధించిన విషయాలు కొంచెం మంచి జరగడానికి నైన్త్ హౌస్ నుంచి గురు దృష్టి ఉంది కాబట్టి. సో ఈ విధంగా అన్ని రకాలుగా గురు భగవానుడు భాగ్యస్థానం నుంచి మీకు లక్ అండ్ ఫార్చ్యూన్ని, అదృష్టాన్ని అందిస్తా, ఆరోగ్యాన్ని ఇస్తా, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుతా, అలాగే మీ ఎడ్యుకేషన్ అండ్ క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ని కూడా ఆయన చాలా డెవలప్ చేయటం వల్ల నైన్త్ హౌస్లో ఉన్న గురుడు తప్పకుండా ఈ టైంలో మీకు అష్టమం నుంచి బయటకు వస్తూ ఉండటం వల్ల, అష్టమం నుంచి బయటకు రావటం వల్ల చాలా వరకు అమ్మా వెనక్కి తిరిగి చూస్తే ఊరు నాయన చాలా రిస్క్ స్టేజ్ నుంచి మనం బయటపడ్డాం నిజంగా అన్నట్టుగానే కొంత ఇక్కడ మీరు ప్రశాంతంగా గాలి పీల్చుకునేటట్టే ఉంటుంది. సో TULA RASI వాళ్ళకి సంబంధించి గురు భగవానుడు ఈ విధమైన రిజల్ట్స్ భాగ్యస్థానంలో ఇవ్వబోతున్నారు. Thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.